హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాల్టి
వీడియోలో మన వియర్స్ అందరికీ తొలి ఏకాదశి స్పెషల్ పేలాల పిండిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ పేలాల పిండిని పిల్లలకు, పెద్దవాళ్లకు అందరికీ చూ కూడా చాలా హెల్తీగా మనం పెట్టవచ్చు. స్నాక్స్ టైంలో కూడా ఈ పేలాల పిండిని ఇవ్వటం వల్ల పిల్లల ఎముకలు అనేది స్ట్రాంగ్గా అవుతాయి. తొలి ఏకాదశి పండక్కే కాదండి, పిల్లలకు ఎప్పుడైనా హెల్తీగా పెట్టాలి అన్నప్పుడు కూడా వీటిని మనం చేసి పెట్టవచ్చు. దీనికోసం మంచి నాణ్యమైన jonnalu, తెల్ల jonnalu తీసుకోవాలి. తెల్ల jonnalu ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పుతోటి మనకు చాలా పేలాలు అయితే వస్తాయి. పేలాలు తయారు చేసుకోవాలి అంటే జొన్నలను ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న జొన్నల నుంచి అంతో ఇంతో తాళ్ళు ఉంటాయి కదా, అంటే జొన్నలలో నుంచి గట్టివి కాకుండా చచ్చు ఉంటాయి కదా, అవి అన్నీ వెళ్ళిపోతాయి. వాటన్నిటిని స్ట్రెయిన్ చేసుకుంటూ ఒక రెండు మూడు సార్లు జొన్నలను శుభ్రంగా కడుక్కోవాలి. జొన్నల పేలాలు మనకు బయట షాప్స్లలో కూడా అవైలబుల్ ఉంటాయి. బయట షాప్స్లలో కన్నా ఇంట్లో మనం చేసుకుంటే హెల్తీగా, హైజీనిక్గా చేసుకోవచ్చు. వీటిని తయారు చేసుకోవటం కూడా పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. ఎగ్జాక్ట్గా ఫైవ్ మినిట్స్లో పేలాలన్నింటినీ మనం తయారు చేసుకోవచ్చు. చాలా simple ప్రాసెస్లో రేషియోలో వాటర్ను యాడ్ చేసుకోవాలి.
one is to three ratio
వాటర్ను యాడ్ చేసుకునేసి గ్యాస్ మీద హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి వాటర్ను కొంచెం రోలింగ్ బాయిల్ అవ్వాలి. రోలింగ్ బాయిల్ అయిన తర్వాత జొన్నలలో నుంచి అంతో ఇంతో తాళ్ళు ఇవన్నీ మనకు పైకి వచ్చేస్తాయి. కలబెట్టుకుంటూ ఉంటే ఆ తాళ్ళన్నింటినీ రిమూవ్ చేసుకోవాలి. ఆ తాళ్ళు కనుక ఉంటే మనకు jonnalu అనేది పేలాలు చేసేటప్పుడు కింద ఉండిపోయేసి జొన్న పేలాలు మొత్తం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఇలా పైకి వచ్చే తాళ్ళన్నింటినీ నీట్గా శుభ్రం చేసేసుకొనేసి ఒక స్ట్రైనర్ సహాయంతో పక్కన వేసేసుకోవాలి. వాటర్ ఇక్కడ రోలింగ్ బాయిల్ అవుతుంది కదా, ఇలా మనకు చక్కగా ఒక్కసారి పొంగు వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసుకున్న తర్వాత jonnalu కొంచెం వేడిగా ఉంటాయి. అలా వేడి ఆరిపోయేంత వరకు ఇలానే స్ట్రైనర్లో ఉంచేసుకోండి. దీన్ని కొంచెం అలా ఇలా కలబెట్టేసుకోండి. ఈ జొన్నలను మనం కొంతసేపు చల్లారబెట్టుకోవాలి. ఎండలో కాదు, నీడలోనే ఫ్యాన్ కింద చల్లారబెట్టుకున్నా సరిపోతుంది. ముందు రోజు మనము జొన్న పేలాల కోసం ఈ ప్రాసెస్ మొత్తం చేసుకుంటే మార్నింగ్ లేయంగానే పేలాలను తయారు చేసుకునేసి దేవునికి నైవేద్యం అయితే పెట్టవచ్చు. నేను ముందు రోజు నైటే వీటన్నిటిని ఇలా చక్కగా ఒక క్లాత్ మీద అయితే ఆరబెట్టేసుకున్నాను. తర్వాత రోజు మార్నింగ్ లేచి చూసేసరికి చక్కగా ఇవి ఆరిపోయేసి అయితే ఉన్నాయి.
jonna
పేలాలు తయారు చేసుకోవటం కోసం ఒక కడాయిని పెట్టుకోవాలి. మంటను అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకునేసి వీటిని మనం ఫ్రై చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఇక్కడ నాన్ స్టిక్ కడాయిని అయితే యూస్ చేస్తున్నాను. మీరు నార్మల్ కడాయిలో కానీ లేకపోతే గిన్నెలో కానీ ప్రిపేర్ చేసినా కానీ సరిపోతుంది. ఎగ్జాక్ట్గా ఒక స్పూన్ మాత్రమే వేసుకోండి. ఇంతకు మించి ఎక్కువగా వేసుకుంటే పేలాలు ఎక్కువగా అయ్యి కింద మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక్కొక్క స్పూను చిన్న దోశ గంటె ఉంటుంది కదా, ఆ దోశ గంటెతోటి ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ వీటిని కలబెట్టుకుంటూ ఉంటే ఎగ్జాక్ట్గా ఒక టూ మినిట్స్లో మనకు ఇవి పేలాల్లాగా తయారైపోతాయి. ఈ ప్రాసెస్ హై ఫ్లేమ్లో పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. మీ కడాయి ఫ్లాట్గా ఉండి అలానే పల్చగా ఉంటే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి చేసుకోండి.
ఇక్కడ మీరు
గమనించినట్లయితే మనకు పేలాలు అనేది స్టార్ట్ అవుతున్నాయి. ఒక టూ are three pop అయితే అయ్యాయి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకునేసి చక్కగా మనము వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకునేసి పేలాలు అన్నీ పాప్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఒకవేళ మీకు అక్కడ ఇక్కడ ఏవైనా కొన్ని jonnalu కనుక మిగిలిపోయినా కానీ పర్వాలేదు, టేస్ట్ అనేది చాలా బాగుంటాయి.
ఫస్ట్
రౌండ్కు వేసిన పేలాలు అన్నీ ఈ విధంగా చక్కగా తెల్లగా ఎంత బాగున్నాయో కదా. మామూలుగా మనం బయట కొనే పాప్కార్న్ కూడా ఇంత వైట్గా ఉండవేమో, చాలా తెల్లగా అనిపించాయి. ఫస్ట్ టైం వేసిన వాటికంటే సెకండ్ టైం వేసినటివి ఇంకొంచెం తెల్లగా వస్తాయి, థర్డ్ టైం వేసినటివి ఇంకా బాగా తెల్లగా వస్తాయి. అలా ఒకదానికి మించి ఒకటి అనేది వస్తాయి. పేలాలన్నీ తయారైపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. మరలా పేలాలను అయితే తయారు చేసుకోవటం కోసం మరలా ఒక స్పూను జొన్నలను యాడ్ చేసేసి మంచిగా కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈ విధంగా సెకండ్ టైం పేలాలు కూడా తయారైపోతాయి.
ఇవి.
మూడోసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పేలాలు తయారు చేద్దాం అని చెప్పేసి వేశాను. అయినా కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే పేలాలు అనేది తయారైపోయాయి. నాకు చూస్తూ ఉంటే పిల్లలకు బయట అంత డబ్బులు పెట్టి మనం కొనే బదులు ఇంట్లో ఇలా హెల్తీగా పిల్లలకు తయారు చేస్తే ఎంత బాగుంటుందో అనిపించింది. దేవునికి నైవేద్యంతో పాటు పిల్లలకు ఎప్పుడైనా స్నాక్స్గా తయారు చేయాలి అనుకున్నప్పుడు, ఇన్స్టెంట్గా తయారు చేయాలి అనుకున్నప్పుడు కూడా ఈ పేలాలు చాలా బాగా ఉపయోగపడతాయి. మా పిల్లలకి అయితే ఇస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. అసలు నార్మల్ పేలాలు దీని ముందు అసలు ఏమీ పనికిరావు. పేలాలన్నింటినీ ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత కొద్దిపాటి పేలాలను తీసుకునేసి మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో యాడ్ చేసుకునేసి ఫస్ట్ ఇందులో ఒక రెండు యాలకులను కూడా వేసేసి కంప్లీట్గా బ్లెండ్ చేసుకోవాలి. మనకు పేలాలు అంత చక్కగా పొడిలాగా కాదు, అక్కడక్కడ మనకు కొంచెం కొంచెంగా ఉంటుంది, మెత్తని పొడిగలాగా కాకపోయినా కానీ ఈ విధంగా బ్లెండ్ చేసుకోండి. ఇందులోకి టేస్ట్కు సరిపడినంత బెల్లంను యాడ్ చేసుకోండి. ఒక కప్పు జొన్నలకు ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం యాడ్ చేశాక చక్కగా మనకు పిండి అయితే ఈ విధంగా తయారైపోతుంది. దీని మొత్తాన్ని ప్లేట్లోకి యాడ్ చేసుకొనేసి దేవునికి తొలి ఏకాదశి పండుగ రోజున ఆ స్వామివారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకోండి. నైవేద్యంతో పాటు దీన్ని లడ్లుగా చేసి కూడా దేవునికి నైవేద్యంగా పెడతారు. ఇందులో పాలు అలానే కొంచెంగా నెయ్యిని వేసేసి సునుండల్లాగా కడితే మనకు లడ్లలాగా ఇవి అలానే ఉంటాయి. ఈ పేలాల పిండి ఒక్కసారి తయారు చేసుకుంటే నెల రెండు నెలల పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. పిల్లలకి ఎప్పుడన్నా బోర్ కొట్టింది అంటే ఇలా పేలాల పిండిని తయారు చేసి పిల్లలకు స్పూన్ వేసి ఇస్తే చక్కగా తింటారు. అలా తినలేని వాళ్లకు లడ్లలాగా తయారు చేసి ఇవ్వండి. తొలి ఏకాదశి పండుగ రోజున పెట్టవలసిన నైవేద్యం గురించి ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను అనుకుంటున్నాను. అలానే తొలి ఏకాదశి పూజా వీడియోను కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ను ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా విజిట్ చేయండి.